కాలాతీతం అయిపోయింది చెప్పాలంటే ఈరోజు ఒక 5 నిమిషాలు అనుకున్నాము. కారణాలు ఏవైనా కావచ్చు, మనం ప్రచారం ప్రారంభించడం కూడా కొంత లేటుగా సుమారు 20 రోజుల తర్వాత మనం ఒంటిమిట్ట మండలంలో రేపటి నుంచి మనం ప్రచారం ప్రారంభించబోతాము. ఈ సమావేశానికి అందరూ ఆత్మీయులుగా ఒంటిమిట్టలో గతంలో ఎన్ని పొరపచ్చాలు ఉన్నా అందరూ కలుసుకోవాలనే నిర్ణయం మనం తీసుకోవడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు ఈ గ్రామానికి సంబంధించి మోదుగుల పెంచలయ్య గారిని, అలాగే ఎంపీటీసీ ఓబమ్మ గారిని, మామిళ్ళ ఈశ్వరయ్య గారిని, పొన్నూరు కృష్ణ గారిని, అదేవిధంగా కట్టా నారాయణ, రామదాసును, వెంకట సుబ్బాను, ఈ వేదిక మీద బ్రహ్మయ్య బామర్ది, పసులేటి బ్రహ్మయ్య బామర్ది శ్రీ పామూరు సుబ్రహ్మణ్యం గారిని, అదే ఈ సమావేశానికి హాజరైన అందరికీ పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. ఈరోజు ఒకటే కాన్సెప్ట్, ఈ మండలంలో కొంత సమైక్యమైన వాతావరణం లేదు. గతంలో ఒక పెద్దల ఎదురుగా ఒక తీర్మానం చేయడం జరిగింది. అదేమంటే ఎవరు పంచాయతీలో వాళ్ళు చూసుకుంటే బాగుంటుంది, పక్క పంచాయతీలో ఏలు పెట్టకూడదని నిర్ణయం తీసుకున్నాము. ఆ విధంగా కాకుండా నిన్నటి దినం కొంత డిస్టర్బెన్స్ జరిగింది. నలుగురు చెప్పి ఏదైనా సరే ఒక కార్యక్రమం తీసుకొని పోవాలని చెప్పి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగానే మీ అందరినీ ఆహ్వానించడం జరిగింది. ఇక్కడ మన మధ్య ఎవరికి విభేదాలు లేవు. పార్టీని గెలిపించడంలో మన అభ్యర్థి పాలకొండరాయుడు కుమారుడు బాలసుబ్రహ్మణ్యాన్ని గెలిపించడంలో ఎలాంటి ఇది లేదు. ఐక్యతగా మనం అందరం పోతామని చెప్పి ఈ సమావేశం ద్వారా కూడా తెలియజేస్తున్నాను. పోతే ఏదైనా పార్టీ పరంగా కానీ, ఈ మండలంలో చేపట్టే కార్యక్రమాల పరంగా కానీ, ఏ గ్రామంలో జరిగే కార్యక్రమానికి ఆ గ్రామంలో ముగ్గురు, నలుగురు, ఐదు మంది నాయకులను పెట్టి ఆ నాయకుల ఆధ్వర్యంలో మనం నిర్ణయాలు తీసుకొని ఎవరికి నొప్పి కలిగించని విధంగా, పార్టీకి సీనియర్లుగా ఉండే వాళ్ళకు నొప్పి కలిగించని విధంగా, పార్టీకి కష్టకాలంలో ఉండే వాళ్ళను నొప్పి కలిగించని విధంగా మనమందరం సమైక్యంగా బాలసుబ్రహ్మణ్యాన్ని గెలిపించాల్సిన ఆవశ్యకత ఎంతో ఉంది. ఈరోజు ఖచ్చితంగా బాలసుబ్రహ్మణ్యం గారి గెలుపు తథ్యం. ఆయన కనీసం లేదంటే ఒక 20,000 మెజార్టీతో గెలుపొందడం ఖాయమని చెప్పి నేను భావిస్తున్నాను. నిన్న దినం దానికి సంకేతంగా బ్రహ్మాండమైన ర్యాలీ జరిగింది, బ్రహ్మాండమైన బహిరంగ సభ జరిగింది. ఆ సభలో ఒక తీర్పు మనం ఇచ్చేశారు, ప్రజలందరూ ఇచ్చేశారు. పోతే ఈ మండలంలో విభేదాలు సృష్టించే వాళ్ళకు అందరికీ దండం పెట్టి చెప్తున్నాను, దయవుంచి మీ మీ గ్రామాల్లో ప్రయత్నించి మీ గ్రామాల్లోనే మీరు ఓట్లు మెజార్టీ తెప్పించడానికి ప్రయత్నించండి. కానీ ఇతర గ్రామాల్లో పంచాయతీ దాటి ఎవరు కూడా రావద్దు, దయవుంచి విమర్శలకు తావివ్వద్దు, పార్టీలో అనేకత ఉందని చెప్పి ఒక మెసేజ్ని వైఎస్ఆర్ నాయకులకు ఇవ్వద్దు అని చెప్పి నేను వాళ్ళని కోరుకుంటాను. పార్టీ తరఫున ఉండే నాయకులు, ముఖ్య నాయకులు కూడా నలుగురు చెప్పి ఒక కార్యక్రమం ఏదైనా సరే నలుగురు చెప్పి బాధ్యతలు అప్పగించాలా. ఏ ఒక్కరో ఇద్దరో ఈ మండలంలో విజయించలేరు, ఆ విషయాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలా. నలుగురు అందరం కలిస్తేనే ఈ మండలంలో మెజార్టీ వస్తుంది. గత ఏడాది గత ఎన్నికల్లో 19 ఎన్నికల్లో మనం 2000 సుమారు 6,200 300 మెజార్టీతో, తక్కువ మెజార్టీతో ఓడిపోవడం జరిగింది. మనం ఈ మండలంలో మనం 6,000 ఓట్లు పైబడి మనం వెనుకబడి ఉన్నాం. ఈ 6,000 ఎక్కడ పూడ్చుకోవాలనేది మనము ఖచ్చితంగా మనం ఆలోచన చేయాలా. ముఖ్యంగా ఒక 6 పంచాయతీల్లో మనం చాలా బలహీనంగా ఉన్నాం. అందులో రాసుపల్లె, సాలాబాద్, నడింపల్లె, మంటమంపల్లె, అదేవిధంగా నరకాటిపల్లి, పెన్నపేరు కాదు ఇది గొల్లపల్లె పంచాయతీ. ఈ 6 పంచాయతీల్లో మనం బలహీనంగా ఉన్నాం. ఈ 6 పంచాయతీల్లో నాయకత్వాన్ని డెవలప్ చేసి ఈ 6 పంచాయతీల్లో మనం మెజార్టీ తెచ్చేదానికి అక్కడ నాయకత్వాన్ని, విదేశీ నాయకత్వాన్ని కూడా మనం ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. ఈ దిశగా పార్టీ తరపున ఎవరికైనా బాధ్యులుగా వస్తే వాళ్ళు చర్యలు తీసుకోవాలా. ఆయా గ్రామాల నుండి నాయకులకు ప్రోత్సాహంగా వాళ్ళకు ఏదన్నా ఇబ్బందులు ఉంటే వాళ్ళ కష్టాలు కానీ ఇంకేయాలి కానీ మన పర్సనల్గా వాళ్ళ వ్యక్తిగతంగా వాళ్ళని తీసుకొని వాళ్ళ నాయకులను దగ్గర తీసుకొని మనము ముందుకు నడిపించగలిగితే ఆ గ్రామాల్లో కూడా మెజార్టీ సాధించే అవకాశం ఉంది. కనీసం మనం ఈ మండలంలో 2000 మెజార్టీ తెప్పించేదానికి మనమందరము మన విభేదాలను పక్కన పెట్టి ఒకరి పంచాయతీలో ఒకరు జోక్యం చేసుకోకుండా ఈ కుళ్ళు రాజకీయాలు మానుకోవాలని చెప్పి ఈ వేదిక మూలకంగా తెలియజేస్తున్నాను. గతంలో జరిగిన విషయాలన్నీ పక్కన పెడదాం. ఇప్పుడు జరగబోయేటి, ఈ రోజు నుంచి జరగబోయేటి ఎవరు కూడా గ్రామంలో ఒకరు ఏలు పెట్టకూడదు. ఎవరు ఎవరు పెద్ద లీడర్లు లేరేడా, అందరం సామాన్యులమే. మేము లీడర్లు అని ఎవరైనా భావిస్తుంటే మీ అహంకారాన్ని తగ్గించుకోండి అని నేను తెలియజేస్తున్నాను. ఇలాంటి పోకడలో పోతే పార్టీ ఖచ్చితంగా నష్టపోతుంది. మనమందరం సమ్యకంగా బాలసుబ్రహ్మణ్యం విజయం కోసం కృషి చేయాలని చెప్పి మీ అందరికీ పేరు పేరున నమస్కరిస్తూ ప్రార్థిస్తూ మీ అందరికీ సెలవు తీసుకుంటున్నాను. జై తెలుగుదేశం, జై చంద్రబాబు నాయుడు. ఇప్పుడు ఈ వేదిక మీద ఎవరైనా అమ్మ మాట్లాడారు? మామూలు లాస్ట్ రామదాస్ సీనియర్ నాయకుడు రామదాస్ గారిని మాట్లాడాల్సింది.
రా రా
అందరికి నమస్కారం. వేదిక ఉన్న పెద్దలందరికీ వచ్చిన మండల నాయకులకు అందరికీ నమస్కారం. ముఖ్యంగా అంటే నా వ్యక్తిగతంగా మాట్లాడితే గత 1994 నుంచి, అంతకుముందు ఉద్యోగంగా ఉన్నా, 94 నుంచి ఈరోజు వరకు, నిన్నటి వరకు నేను ప్రతి ఎలక్షన్లో మా మండలంలో కానీ బయట కానీ ఒక చిన్న నాయకుడు కానీ ప్రతి నామినేషన్ ఏ నాయకుడు ప్రబోధంకి ఇచ్చినా, మదనోడికి ఇచ్చినా, బ్రహ్మయ్య గారికి ఇచ్చినా, అందరికి ఇచ్చినా నేను నామినేషన్కు ఒక నాయకుడు గాను ఒక కార్యకర్తను ఉపయోగం. ఈసారి కనీసం నేను లాయరే, నేను ఒక పార్టీలో ఉండాలి అని నామినేషన్ కూడా పిలిచేది నేను లేని స్థితిలో నేను అవమానం భరించలేక నా వ్యక్తిగతంగా చెప్తున్నాను. అట్లా చాలా మంది ఇక్కడ కూర్చుని చాలా మంది నామినేషన్ కూడా ఎవరు దీనికి కారణం పేరు సహా మాకు తెలుసు. అంటే ఒక దళిత నాయకుడు దళితుడైనా, లేకపోతే మనకు ఓట్లు లేవనే, లేకపోతే మాకు బలంగా ఉన్నామనే. ముగ్గురు నలుగురు పేర్లు చెప్తాను. వాళ్ళకు కనీసం ఒక 50 ఓట్లు ఉన్నాయంటే వాళ్ళు మొగోళ్ళే. వాళ్ళు ఇప్పుడు పెద్దలు ఈ మండలానికి కనీసం వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళు కూడా పిలుచుకొని ఓట్లు అడగలేదు. అయినా పార్టీ కోసం చంద్రబాబు నాయుడు వస్తున్నాడని నేను నలుగురు కలిసి మీ సొంతంగా పెట్టుకొని అంటే గతంలో ఎప్పుడైనా జరిగిందా? డబ్బులైనా ముఖ్యము. ఇక్కడ వచ్చిన చాలా మంది ఎస్సీ, ఎస్టీ, బీసీ వాళ్ళు ఉన్నారు. వీళ్ళు ఎవరైనా వచ్చినారా? నిన్న కాక పార్టీ చేరి వాళ్ళు మేము మోగాళ్ళము, మేము ముందున్నామంటున్నారు. కాబట్టి ఇది తప్పు పద్ధతి కాదు. మీరు కూడా ఇక్కడ అందరూ ఆలోచించండి. పార్టీ అంటే గతంలో ఎవరు పనిచేసినారు, ఈ రోజు ఎవరు ఉన్నారు, అప్పుడైతే పార్టీ ఉన్నారా, మోసం చేసినారా ఆలోచించి ఆ ప్రతి నాయకుడు ఎమ్మెల్యే క్యాండిడేట్ గారే, మన సెంట్రల్ గారు ఉన్నాడు, అంతకుముందు బ్రహ్మయ్య గారు ఉన్నారు. ఏ రోజు జరగల నామినేషన్కు సామాన్యులు అంటే కాకుండా లీడర్గా ఉన్న కూడా పిలిచినంట నామినేషన్ ప్రయత్నం చేసినారంటే రేపు ఒకవేళ గెలిచినా ఎవరైనా కార్యక్రమం జరగాలన్నా వాళ్ళందరూ పొందుతారా? అంటే మాల మాదిగ బీసీ వాళ్ళు ఓట్లు వద్దా? మామూలుగా గతంలో చంద్రబాబు నాయుడు గారు ఎస్సీ, ఎస్టీ, బీసీలో మన పార్టీ పునాది అంటారు. మరి ఏది? ఎందుకని ఈ మండలం అంటే రకరకాల సమస్యలు ఉన్నాయి. ఆ సమస్యల్లో కొందరు నాయకులు కొనుక్కొని వచ్చిన నాయకులు మారి వాళ్ళు ఓట్లు కూడా వేయిస్తారు. మాకు తెలుసు. పేరుకేం నాయకులు వాళ్ళు ఉంటే ఆడవాళ్ళు వేరంట ఓట్లు. నేను విచారించినాను, ఎవరైతే కొందరు పార్టీ నుంచి వచ్చి మేము లీడర్లు చెప్తున్నారు, వాళ్ళు ఉంటే ఆడవాళ్ళు వేరంట. కానీ మేము కాదు. ఈరోజు సత్యం చెప్తాను, ప్రమాణం చేస్తాను. ఒంటిమిట్ట మండలంలో టీడీపీ వాళ్ళు కూడా చాలా మంది కూడా పార్టీ కోసం ప్రాణం పెట్టుకున్నారు ఉన్నారు. కాబట్టి ఇవన్నీ ఆ నాయకులు కానీ ఇప్పుడున్న నాయకులు ఆలోచించి ఏదో ఒక ఇద్దరు ముగ్గురు పెద్ద చేసి వాళ్ళు ఏదో పెద్ద పెద్ద మగవాళ్ళు అనుకోవద్దు, వాళ్ళ పార్టీ మండలం వాళ్ళే డెవలప్ చేస్తారని నేను ఊహించలేదు. ఇందువల్ల మేము ఇప్పుడు 20 మంది మేము అనుకుంటే మండలం ఎత్తిపోతుంది, టీడీపీకి క్లబ్ అయిపోతుంది. కాబట్టి ఇది కూడా ఎవరైతే ఉన్నారు ఈ మండలం ఇన్ఛార్జిగా ఉన్నారు, పెద్ద చెప్పుకుంటారు, లేదా గొప్పలు చెప్పుకుంటారు, వాళ్ళందరూ ఆలోచించాలి. అధికార పార్టీకి అభ్యర్థిని పెట్టుకొని మా నాయకులు పెట్టుకొని ఒంటిమిట్ట చెడిపోతుంది, దాన్ని సరిదిద్దాలంటే అందరినీ మళ్ళీ ఈ రోజు మనం ఎవరు వచ్చారు, ఎవరు వచ్చారో ఆలోచించారు, అందరూ కలిసి నేను కూడా ఎస్ఐ గారు ఏ ఊరు వాళ్ళు పెట్టి వాళ్ళ సమస్యలు వాళ్ళ నేనొక్కనే ఒక రోజు కూడా కాదు, ఆ ఊళ్ళో ఇద్దరు ముగ్గురు నాయకులు ఉంటారు, కులపరంగా ఉంటారు, బంధుత్వ పరంగా ఉంటారు. కూర్చొని ప్రత్యక్షంగా మాట్లాడి అప్పగిస్తే తప్ప మండలం నా తెలిసి ఇదే విధంగా అయితే 5 నుంచి 6 వేలు మెజార్టీ వాళ్ళు కాదని నా మీద ఎవరైనా చూశారు. నేను చెప్పే అబద్ధం డ్రామాలంటే అవన్నీ కాకుండా అంటే మ్యాక్సిమం కంట్రోల్ చేసుకోవాలంటే అందరు కలిసి చేస్తే తప్ప మెజార్టీ రాకుండా కానీ సమానంగా చేసుకోవచ్చు ఈ మండలాన్ని. మీకు తెలుసు కదా, మండలంలో మెజార్టీ నాయకులు సామాన్య నాయకులు తెలుసు, వాళ్ళు గ్రామంలో ఇద్దరు ఉంటేనే వాళ్ళు మెయింటైన్ చేస్తున్నారు. కానీ మనం ఎంతమంది ఉన్నా కానీ ఒకరి ఒకరు మొదలుపెట్టడం ఇది సామాన్య పద్ధతి కాదు. ఆలోచించండి. ఆ అభ్యర్థులు కానీ అభ్యర్థుల సొంత కానీ ఆలోచించి కాపాడి అందరూ డిస్కస్ చేసి ఎలక్షన్ అయిపోయి 10 రోజులు ఇంతవరకు కూడా కొందరు పిలిచే ఆయన పెద్దగా వాళ్ళ కానీ వాళ్ళు కానీ కనీసం ఎవరు ఎక్కడ కూడా తెలియదు.
200 200 మళ్ళీ మార్చానా?
లోకల్ కాబట్టి చెప్పి వాళ్ళే మేము చేస్తాం, మీటింగ్ చేస్తాం, పాస్ అంటే ఈ ఎలక్షన్ మంచిది కాదు.
అదే మార్చాను మార్చాను.
కాబట్టి ఆలోచించి వచ్చిన వాళ్ళు కానీ రాని వాళ్ళు కానీ అధికార పార్టీ అభ్యర్థిని పెట్టుకొని ముందుకు వస్తే తప్ప మండలం బాగుపడదు, పార్టీ బయటపడదు.
లే ఈఎంఐ.
కాబట్టి అందరూ ఆలోచించండి. మీరు కూడా చెప్పండి నాయకులు, అది పార్టీ అభ్యర్థులు చెప్పండి, కొత్త చెప్పండి. అసలు ఒకప్పుడు వాళ్ళు నీకు నాయకులు నీకు ఓట్లని కూడా అనుకోవాలి. ఇప్పుడు అది ఎందుకో ఇప్పుడు వచ్చే కొత్తగా వచ్చిన నాయకులు బలహీనులు ఎవరు మారింది రేపు ఎలక్షన్ చూస్తారు. కాబట్టి దయచేసి నేను చెప్పినట్టు కొందరు ఇబ్బంది ఉండొచ్చు, నాకు సత్యంగా పంపుతున్నాం, వాస్తవం ఇది. కాబట్టి నేను చెప్పిన ఉంటే మీరు విమర్శించండి, నేను దానికి కాబట్టి నా మాట సామాన్యంగా విన్న దానికి ధన్యవాదాలు.
సోదరుడు రామదాస్ ఇంకోటి ఈరోజు ఆయన నిలబెట్టడం జరిగింది. చాలా అనుభవం ఉన్నాడు, మంచి విషయాలు చెప్పారు. మేమంతా సమర్థంగా ఉన్నాము. ఆయన చెప్పేది మైనస్ ఉన్నాము, మనం ప్లస్ కావాలంటే ఏ విధంగా మనం యాక్టివ్ కావాలా, ఈ విధాలు ఎక్కడ మార్చుకోవాలని చెప్పి మరొక మారు తెలియజేస్తూ మాట్లాడారు. ఎంపీటీసీ, మాజీ ఎంపీటీసీ రాష్ట్ర మహిళా సంఘ కార్యదర్శి గోపం గారు.
ఇక్కడికి వచ్చినటువంటి మన తెలుగుదేశం కుటుంబ సభ్యులందరికీ నా నమస్కారం. నిన్న జరిగినటువంటి మహాసభకు ఒక రాష్ట్ర మహిళా కార్యదర్శిగా నాకు ఇంటిమేషన్ లేనందుకు నాకు ఎంత బాధగా ఉంటుందో మీ అందరికీ ఒకసారి మనస్ఫూర్తిగా చెప్పుకుంటున్నాను. ఒక కార్యదర్శిగా నాకే ఇంటిమేషన్ లేదంటే ఇంకా సామాన్య ప్రజలకు ఎంత పడుకుంటుందో మీరు అర్థం చేసుకోవాలా? ఎవరు నాయకులు, ఎవరు లీడర్లు, ఇప్పుడు నిన్న మొన్న వచ్చిన వాళ్ళని నేను అనడం లేదు. ఎవరు దీనికి పెద్దలు, వాళ్ళు వాళ్ళ ఇష్ట ప్రకారం వాళ్ళు ఉండి నా సొంత పనులు పెట్టుకుని నేను పోయినాను. ఇది ఎంత సిగ్గుచేటు పార్టీకి. నిన్న అక్కడ ప్రసాద్ బాబు అతన్ని కూడా కలిసినాను. కలిస్తే ఒక నవ్వు నవ్వినాడు, సైలెంట్ అయిపోయినాడు. దానికి కారణమేమి? ఇది మీ ప్రజలందరికీ చెప్తున్నాను, ఇది మా అందరి దృష్టిలో చెప్తున్నాను. మీ అందరూ సమన్వయంగా కలిసి తిరిగితే నేను కూడా వస్తాను. కాకపోతే నాకు ఇది అవమానంగానే భావిస్తున్నాను. మనస్ఫూర్తిగా సెలవు తీసుకుంటున్నాను.
అమ్మా, నీకు ఈ విషయం జరిగింది నాకు తెలియదు. మొత్తం అందరికీ వాళ్ళు ఇంటిమేషన్ ఇవ్వలే, ఊరికే ఏదో పేపర్ ప్రకటన ద్వారా చెప్పినారు, ఒక వాట్సాప్ మెసేజ్ ద్వారా చెప్పినారు. అది మంచిది కాదని చెప్పి నేను చెప్పిండాను సార్. దీనికి మళ్ళీ రెస్పాన్స్
నేను కలిసినాను ప్రసాదరావు గారు. కలిసినాను, నవ్వి నవ్వితే సైలెంట్ అయిపోతే ఏమని అర్థము?
డాక్టర్ శివ మాట్లాడతారు.
ఒంటిమిట్ట తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరికీ నమస్కారం. ఈరోజు ఒక బాధాతప్త హృదయంతో ఈ సమావేశానికి రావడం జరిగింది. 25 నుంచి క్రియాశీల కార్యకర్తగా అన్ని రంగాల్లో ముందుకుంటూ ప్రజల్లో తలలో నాలుగుగా పక్క పార్టీ వైపు చూడని నాయకులుగా మాకు ఈ డయాస్ ముందున్న నాయకుల పేరుంది. అలాంటి వారికి చాలా చెప్పుకునే దానికి కూడా మాకే అవమానం అనిపిస్తా ఉంది. వచ్చిన ప్రజలు ఏం దానికి నామినేషన్ ఇవ్వలేదంటే ఏం చెప్పాలి? తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు లేడా? కార్యదర్శి లేడా? సహాయ కార్యదర్శులు లేరా? వాళ్ళకి ఇంటిమేషన్ ఇవ్వాలనే బాధ్యత లేదా? ఎటు తీసుకుపోతున్నారు తెలుగుదేశం పార్టీని? మూడు మూడు రోజులకు గుర్రాలెక్కే వాళ్ళకైనా ప్రాధాన్యత, సామాన్య కార్యకర్తకు లేదా? ప్రజలకు వస్తే మేము తెలుగుదేశం పార్టీ నాయకులుగా గుర్తింపు పొందిన వాళ్ళం, డంకా పదంగా చెప్పగలం. ఏ పల్లె లేకపోయినా పలానోడు ఎవరంటే తెలుగుదేశం పార్టీ అని ముద్రపడిన వాళ్ళం. కనీసం తెలుగుదేశం పార్టీ అధ్యక్ష కార్యదర్శుల కన్నా లేదా? పక్క నాయకులకు అవసరం లేదనుకోండి. విభేదాలు అంటే ఎక్కడి నుంచి వస్తాయి? మనలో మనం పుట్టితేనే విభేదాలు వచ్చాయి. ఏది ఏమైనప్పటికీ సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారికి మన సంపూర్ణ మద్దతు ప్రకటిస్తున్నాం, అదేవిధంగా పనిచేస్తున్నాం. ఈ మనలో నరసింహ చెప్పినట్టు 6,000 లోటును ఎలా పూడ్చాలనే ఆలోచన చేస్తూ ఇంకనైనా అందరినీ కలుపుకొని పోయి తెలుగుదేశం పార్టీ అఖండ మెజార్టీ తెచ్చి మన మండలాన్ని మంచి పేరు తెస్తారని ఆశిస్తున్నాం. సెలవు తీసుకుంటున్నాం.
ఇప్పుడు మండల సీనియర్ నాయకుడు మోదూరు పెంచలయ్య గారిని మాట్లాడవలసిందిగా.
సభకు నమస్కారం. చాలా మంది ఏదో అగౌరవం జరిగిందని, అవమానం జరిగిందని బాధ వ్యక్తం చేశారు. మీరు ఎవరు బాధ వ్యక్తం చేయదు. కారణం ఈ ఊరికి ఏం మర్యాద జరగలా, అందరికి అదే మర్యాద. మీకేం జరిగింది అందరికీ అదే జరిగింది, అంతా సమానంగా ఉంటారు కాబట్టి ఎవరు బాధపడారు. మళ్ళీ ఎవరైనా గౌరవించి తగ్గిస్తే బాధపడాలి. సబ్జెక్ట్కి వస్తే ఒంటిమిట్ట ప్రజలు ఎప్పుడు కూడా కృతజ్ఞులు కాకుండా ఉండాలి. కారణం, 7 మట్ల బావిలో దిగితే కానీ బిందు నీరు దొరకని ఊరింది. ఒక రామస్వామి బావి ఊరంతా కలిసి చెంబులు చెంబులు నీళ్ళు తెచ్చుకున్నటువంటి గ్రామం ఇది. ఇట్లాంటి గ్రామానికి తిరునాళ్ళు జరిగితే కూడా ఏదో మొక్కుబడిగా జరిగేది. చెరువు ఒకసారి మునిగితే 4 ఏళ్ళు నీళ్ళు వచ్చేది కాదు. ఇట్లాంటి గ్రామానికి చంద్రబాబు నాయుడు రావడం పోటీలో ఆయన అభ్యర్థిస్తే ఇష్టపడరు, 14లో కౌన్సిలర్స్ దాన్ని ఇష్టపడరు. ఇప్పుడు ఇంత దేదీప్యమానంగా ఒకటి కూడా అభివృద్ధి చెందుతుంది, ఆలయం కానీ చెరువు నీళ్లు కానీ. మరి మీరు ఏం చేసినా చేయకపోయినా మన మండలానికి చేసిన ఈ ఒక్క మంచి పనికైనా అందరూ విభేదాలు పక్కన పెట్టి ఖచ్చితంగా తెలుగుదేశం ఓటేయాలి. క్యాండిడేట్ ఎవరైనా కానీ మన సంబంధం లేదు, ఎవడో రావచ్చు ఎవడో పోవచ్చు. ఈ మండలానికి తాగునీరు, సాగునీరు, ఆలయ ప్రాశస్త్యం రాష్ట్ర వ్యాప్తంగా, దేశవ్యాప్తంగా అయోధ్య, భద్రాచలం, ఒంటిమిట్ట రామాలయాల్లో ఇంత ప్రాశస్త్యాన్ని తెచ్చిన ప్రభుత్వం కనుక ఆ ప్రభుత్వాన్ని మనం కృతజ్ఞతగా ఓటేయాలి. కులరహితంగా, మతరహితంగా, పార్టీ రహితంగా తెలుగుదేశానికి మనం ఓటేయాలి. కారణం మన మండల అభివృద్ధి జరిగింది కాబట్టి. ఇక నెక్స్ట్, వైసీపీ ప్రభుత్వం 5 సంవత్సరాలు ఉంటే ఒక్కసారి బటన్ నొక్కలా నీళ్ళు ఇప్పుడు ఖాళీగా ఉంది. ఎవరన్నా లెట్రిన్ పోతే కడుక్కొని కూడా నీళ్ళు లేవు. ఇట్లాంటి పరిస్థితులు ఉంది ఒంటిమిట్ట జరుగుతుంది. మరి ఓటు ఎవరికైనా మీరు ఆలోచించండి, ఎవరికి చెప్పాలని ఆలోచించండి. నీళ్ళు లేకుండా ఖాళీ చేసిన వాళ్ళకేయాలన్నా నీళ్ళు ఇచ్చి గ్రామాన్ని అభివృద్ధి చేసినటువంటి తెలుగుదేశం గారిని మీరు ఆలోచించండి. నెక్స్ట్, ఇంకా అందరూ గౌరవం అగౌరవం అనుకుంటున్నాం, అందరికి అదే జరిగింది. ఏ పంచాయతీకి ఏ గ్రామానికి వాళ్ళు పెద్దలయ్యి ఆ ఊర్లో ఓటు చేస్తే కానీ పార్టీ గెలవదు. ఒక ఊర్లో ఒకటి పెద్దలు వద్దు. ఒకవేళ ఈ ఊర్లో కూడా కొన్ని వార్డులు ఉంటాయి, వార్డుకు ఒకరిని ఇద్దరు తీసుకొని మొత్తం అన్ని వార్డులు ఒకరిద్దరిని రిప్రజెంటేటివ్ తీసుకొని ఒక టీమ్గా ఏర్పడి కలిసికట్టుగా పనిచేయాలి. ప్రతి పంచాయతీ మన 13 పంచాయతీలు, పంచాయతీ పంచాయతీకి ఒక నలుగురిలో ముగ్గురులో ఒక టీం సెలెక్ట్ చేసి వాళ్ళ ద్వారా అమలు చేస్తే అందరికీ గౌరవం ఉంటుంది. ఈ ఊళ్ళో నేను, నా ఊళ్ళో నువ్వు, ఆ ఇంకొకరు, ఎవరి ఊర్లో వాళ్ళు ఏం చాలు. ఇంకొక ఊర్లో ఒకరికి ఏమి ప్రాధాన్యత లేదు, వాళ్ళు ఏం చేయలేరు కూడా. ఎవరి ఊర్లో వాళ్ళు సక్రమంగా చేసినట్టుగా ఒకరికొకరు ఫిట్టింగ్ మనం కలిసికట్టుగా చేయడం ప్రయత్నం చేసుకోండి. అది చేస్తేనే మనం గెలవగలిగేది. మైనస్ పూడ్చుకోగలం. మనకు మంచి ఓట్ బ్యాంకు పద్మశాలీలు, వాళ్ళని బాగా గౌరవించి వాళ్ళకి ఏం చేయాలో కూడా ఆలోచించండి. వాళ్ళ ప్రాధాన్యత తగ్గకుండా చూడాలా. అంటే మనకు రాని ఊళ్ళు ఉన్నాయి, రాని ఊళ్ళలో ఓటు రాబట్టడం ఎట్లా?
దాని గురించి ప్రణాళిక వేసి ఆయా ఊర్లలో కార్యకర్తలు లేపి వాళ్ళకు కావలసినటువంటి వసతులు ఏర్పాటు చేసి రక్షణ కల్పించే ప్రయత్నం చేస్తే మనం గెలుస్తాం. ఇది ఈ నియోజకవర్గాల కర్మేమో ప్రతిసారి క్యాండిడేట్ మాత్రం తెలుగుదేశంలో అలవాటు వల్ల ఇబ్బంది పడుతున్నాం. ఒక కాన్స్టిట్యూన్సీకి ఒక క్యాండిడేట్ వస్తూ ఉంటే ఆ క్యాండిడేట్ ప్రజలు తెలుస్తారు, పలానా వాడు ఓట్లు ఉన్నాయనో లేవను, దొంగను, ముచ్చను, రెండు పక్కల డ్రామా ఆడతాడను, వాళ్ళకి అది తెలుసుంటుంది. ప్రతి మారు ఒకరు మార్చుకుంటూ పోతే వాళ్ళు తెలుసుకోవడానికి మళ్ళీ 5 ఏళ్ళు పడతారు. వీళ్ళు వాళ్ళని కాదు, ఎవరైనా మార్చుకుంటే సమస్య అట్లే ఉంటుంది. వాళ్ళు కొత్త వాళ్ళు, వాళ్ళు పరిచయం చేసుకునే సమయం లేదు. కనుక వాళ్ళకి మనం పిలిచి ఏ గ్రామానికి ఆ గ్రామానికి ప్రాధాన్యత ఇవ్వండి, ఆ గ్రామంలో ఒకరు కాకుండా ఒక ముగ్గురు నలుగురు వాడు ఒకరు తీసుకొని వాళ్ళకి బాధ్యత అప్పచెప్తే ఓట్లు సక్రమంగా పడతాయి, మనం గెలవడానికి ఆస్కారం ఉంటుంది. ఒంటిమిట్ట మండలం ఏ పక్క ఓట్లు ఎక్కువ పడతాయి ఆ పార్టీ గెలుస్తుంది ప్రతిసారి. 83 నుంచి చూడండి మీరు, ఈరోజు చూస్తే ఎప్పుడు మెజారిటీ ఒంటిమిట్ట వస్తుందో అప్పుడు గెలుపు తథ్యం, మైనస్ వచ్చినప్పుడు గెలవాలి మనం. కాబట్టి ఈ మండలాన్ని తెలుగుదేశం చేసింది కాబట్టి మనం ఖచ్చితంగా ఓట్లు తెలుగుదేశంకి వేయాలి. క్యాండిడేట్ ఎవరున్నా కానీ మనకు అనవసరం. మన గ్రామానికి ప్రాశస్త్యం వచ్చింది, మన మండలానికి ప్రాశస్త్యం వచ్చింది, తాగడానికి నీళ్లు ఉన్నాయి, తాగుతూ తాగు. కనుక వైషమ్యాలు మాని ఒకవేళ ఈ ఊరి పెత్తనం కూడా ఒక్కరికి అవసరం లే, ఒక వార్డుకి ఇద్దరిని ఒక టీం తయారు చేసి ముందు పనిచేస్తూ ఉన్నారు కదా లీడర్లు ఉన్నవాళ్ళు, వాళ్ళని సంప్రదించి వాళ్ళ ద్వారా మీరు కార్యక్రమాలు చేస్తే గౌరవం అవుతుంది, పార్టీ గెలవడానికి ఆస్కారం ఉంటుంది. అవసరానికి కూడా అందరూ చెప్తాం, నేను కూడా చెప్తా. చెప్పేది మన పని, వినడం వాళ్ళ పని, వినకపోతే వాళ్ళ కర్మ. చెప్పడం మన పని, వినకపోతే మనం ఏం చేయాలి? కనుక చెప్దాం, అందరూ కలిసి పనిచేయండి, వైషమ్యాలద్దు. ఎవరి ఊళ్ళో వాళ్ళు ప్రాధాన్యత తీసుకోండి, ఒకరి ఊళ్ళో ఒకరు వదిలిపెట్టద్దు, ఒకరి ఇంట్లో ఒకరు పేరు పెట్టి పనికిరా. వైషమ్యాలద్దు. ఎవడు గొప్పవాడు కాదు, వాడు పెద్దోడు అని ఈడంటే ఈడు పెద్దోడు వాడు కాదు, ఎవడు ఎవరికి పెద్దోడు కాదు, ఎవరి స్థాయి వాడిది, ఎవరి శక్తి వాడు. ఇంకా సంయమనానికి మా అవసరమని పిలవండి, నేను ఎప్పుడైనా వస్తా. సంయమనం చేయడానికి వసతులు ఏర్పాటు చేసుకుని నేను ముందుంటా. మీకేం కావాలో నేను నాకు సిద్ధం.
రెండు విషయాలు ఈడ ఈ పరిధిలో చాలా యాక్టివ్గా ఉండే గ్రామంలో ఉండి ఉన్నారు కదా, దూరం కొంచెం పెంచాలన్నా ఒంటిమిట్ట కానీ మాదాలం కానీ చిన్నపట్నం కానీ మంగాట ఎందుకంటే కొంచెం లోపల ముగ్గురు. మీ అందరికీ తెలుసు, 2014లో తెలుగుదేశం ఉంటే లాస్ట్ మినిట్ వైఎస్ఆర్ పార్టీ ఇబ్బంది పెట్టడం కావాలని ప్రయత్నిస్తారు. అది చాలా బాధాకరం. ఈ మండలం సర్వనాశనం కావాలంటే ఆ ప్రయత్నాలు మనం అంతా అడ్డుకోవాలా. ఖచ్చితంగా ఈ పార్టీ భవిష్యత్తు కోసం, ఎమ్మెల్యే గెలుపు కోసం మనం ఖచ్చితంగా అడ్డుకొని తీరుతాం. ఒక గ్రామంలో ఒకరు ఎవరు పుట్టుకోలేరు, ఆ గ్రామంలో ఉండే వాళ్ళు కూడా నాయకులు, వాళ్ళు ఉంటేనే పార్టీ నిలబడింది అనే విషయం అందరూ దృష్టిలో పెట్టుకోవాలా. దయవుంచి ఈగోలో పోకుండా కొన్ని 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 సమస్యలు మనసులో పెట్టుకొని ఈ 13వ తారీఖు వరకు, రేపు నెల 13వ తారీఖు వరకు మనమందరం కలిసికట్టుగా పనిచేద్దామని చెప్పి మీ అందరికీ సవినయంగా నమస్కరిస్తూ విజ్ఞప్తి చేస్తున్నా. మళ్ళీ మన విభేదాలు ఉంటే ఖచ్చితంగా అధిష్టానానికి తీసుకునే పెంచలే గారు, పాప సుబ్రహ్మణ్యం గారు పెద్దలు ఉన్నారు, వాళ్ళు చెప్తారు. ఇప్పుడే ఆల్రెడీ చెప్పింటారు ఎవరి వల్ల పార్టీ నష్టపోయింది, ఎవరు 14లో ఆడుంటారు, ఇప్పుడు 24లో ఆడారు, ముందే ఏం చేసినారు అనేది అంతా వాళ్ళ దగ్గర డేటా ఉంది. ఎవరు కూడా మన గ్రామాలు మీ మీ గ్రామాల పైన ఎవరు పెత్తనం ఉండదని చెప్పి ఈ రోజు సభాముఖంగా తెలియజేస్తూ మా ఆహ్వానం, మిత్రులందరూ ఆహ్వానం మేరకు ఇక్కడికి వచ్చిన అందరికీ ప్రజలందరికీ ధన్యవాదాలు, నమస్కారం. Thank you very much.